ఒకటే మాట ఒకటే మాట మనదింకా చంద్రబాబుకే ఓటేద్దాం మనమంతా ఒకటే లక్ష్యం ఒకటే పంతం మనదింకా చంద్రబాబునే కలిపిద్దాం మనమంతా ఇప్పుడే తరుణం సమయం ఇంక లేదు మనదే జీవితం తిరిగి రాదు మళ్ళీ మాట ఒకటే చంద్రబాబుకే మనమంతా ఎందుకు ఇసుక సమస్య వచ్చిందని నిలదీస్తున్నా దీనివల్ల ఆకలి బాధతో అలవటిస్తూ పిల్లల్ని స్కూలుకు పంపే లేకుండా కుటుంబ సభ్యుల్ని పోషించలేకుండా ముప్పై ఐదు లక్షల కుటుంబాలు బాధపడుతున్నాయంటే దీనికి ఎవరు కారణం ఇరవై టన్నులు తీసుకెళ్లేది నలభై టన్నులు లోడ్ వేసి దానిపైన ఆ డబ్బంతా ఒక్క వైసీపీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తుంది మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా సంపూర్ణ మద్యపాన నిషేధం విధిస్తానని చెప్పిన వ్యక్తి సంపూర్ణంగా మద్యాన్ని అమ్ముతున్నాడు కల్తీ మద్యాన్ని అమ్ముతున్నాడు కొత్త కొత్త పేర్లు దేశంలో ఎక్కడా దొరకని బ్రాండ్లో అన్ని జే బ్రాండ్లే జగన్మోహన్ రెడ్డి బ్రాండ్లే వైఎస్ఆర్ నాయకులు వారి జేబులు నింపుకుంటున్నారు అనేటువంటి విషయానికి ఇది సజీవ నిదర్శనం ఒక్కసారి అవకాశం ఇవ్వండి ఒక్కసారి అన్నాడు ఒక ఛాన్స్ అన్నాడు కోలుకోని అగాధంలో నెట్టి వేశాడు రాష్ట్రాన్ని సొంత బ్రాండ్ల మద్యంతో దోపిడీని సాగిస్తూ పేదవాడి ప్రాణాలను హరించి వేస్తున్నాడు చంద్రబాబు పాలనలో విపత్తుల వేళలో యోధుడిలా అన్ని తాన నడిపించే చంద్రబాబు కావాలి చంద్రబాబు రావాలి అరాచక పాలనను అంతమందించాలి అవమానాలు ఎదురైనా వెరవక నిలిచెను సాధకుడు వెరవక నిలిచెను సాధకుడు చల చల చలకూ మన రేపటికై